అబ్రామా భయపడకుము నేను నీకు కేడెము ఆది కాండము పదిహేనో అధ్యాయము ఒకటో వచ్చినం మన ప్రభువైన యేసుక్రీస్తు నీకు కేడెముగా ఉన్నాడు కేడెము అనున్నది యుద్ధోపకరణములలో ఒకటి దేవుడు అబ్రహామును ఎన్నుకొని పాలు పేనెలు ప్రవహించు కానాను వైపు నడిపించను కానీ సగము దూరములోనే లోతును సుదోమో గుమోరో ఆకర్షించినందున కానాను దర్శనం నుండి తొలగిపోయి ఒక దినమున నలుగురు రాజులు ఏకమై లోతును అతని ఇంటి వారిని చెరగొని పోయి అప్పుడు అబ్రహాము తన ఇంట నుండిన మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకొని నలుగురు రాజుల మీదకు వెళ్లి లోతును ఇంటివారిని తీసుకుని వచ్చను అబ్రహాము యుద్ధాభ్యాసములు గలవాడు కాడు అతడు గొర్రెల కాపరి లోతు ఎడల గల ప్రేమను బట్టి హఠాత్తుగా ఆసక్తిగా వెళ్ళి విడిపించుకొని వచ్చనే కానీ అబ్రహాము యొద్ ఎటువంటి యుద్ధోపకరణములు లేకుండెను నేను యుద్ధమునకు వెళ్ళి జయము పొందిద్ది మీ కనుక నలుగురు రాజులు మరలా నా మీదికి వచ్చి దాడి చేస్తే నేనేమి చేయవలనని ఆలోచిస్తుండగా దేవుడు ప్రత్యక్షమై అబ్రహామును పేరు పెట్టి పిలిచి భయపడుకుము నేను నీకు కేడెము అని సెలవిచ్చను అబ్రహాముకు కేడెముగా ఉన్న దేవుడు ఈ దినమున నీకు కూడా కేడెముగా ఉండి నిన్ను సంరక్షించి నిన్ను భద్రపరుచునుగాక అనేన్